నర్సీపట్నం నుంచి హైదరాబాద్ వెళుతున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సును Narsipatnam R T C depot manager M S Dheeraj బుధవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలో ఈ ట్రావెల్ బస్సుకు ఎటువంటి అనుమతి లేదని గుర్తించారు. సందర్భంగా మేనేజర్ ధీరజ్ మాట్లాడుతూ అనుమతి లేని బస్సుకు ఆన్లైన్లో టికెట్ రిజర్వేషన్ చార్ట్ కూడా ఉందని తెలిపారు. సింగిల్ డ్రైవర్తో వెళ్తున్నారని, నర్సీపట్నంలోనే హైదరాబాద్కు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశామని, అయినప్పటికీ కాంప్లెక్స్ పరిసర ప్రాంతాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ అధికమయ్యాయని పేర్కొన్నారు. గతంలో ఈ ఆర్టీఓకు ఫిర్యాదు చేశామని తెలిపారు.
దిగిపోయారండి వాళ్ళు. ఎక్కడ ఆ ప్రయాణికుల కోసం ఆల్రెడీ ఒక బండి కూడా నేను స్పెషల్గా పెట్టడం జరిగింది హైదరాబాద్కి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి ప్రయాణికులు ఉంటే వెంటనే మా సూపర్ లగ్జరీ బండి ఎక్కించి వాళ్ళని హైదరాబాద్ చేర్చే పూచి నాది. అందుకనే బండి కూడా రెడీగా పెట్టుకున్నామండి. మరి ప్రయాణికులు అయితే ఎవరు కనబడట్లేదు, ఇక్కడ దించేశారు వెంటనే. ఈ గొడవ అవుతుందని చెప్పి దించేయడం జరిగింది. ముందు ఎవరో ప్రయాణికులు ఉన్నారంట, మరి వాళ్ళకి ఏం చేస్తారో ఏంటన్నది తెలియదు. దీని మీద ఖచ్చితంగా ఈ బండి మీద చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
సార్.
నమస్కారం అండి, నా పేరు ధీరజ్, నేను నర్సీపట్నం ఆర్టీసీ డిపో మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇటీవల కొద్ది రోజులుగా నాకు కంప్లైంట్ వచ్చిందండి, ఇట్లా ప్రైవేట్ బండి ఒకటి నర్సీపట్నం నుంచి వయా తుని మీదుగా హైదరాబాద్ వెళ్తుందని నాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ రావడంతో మా వాళ్ళని ఇక్కడ వై జంక్షన్ దగ్గర బండి పెట్టి పాసెంజర్ని డైరెక్ట్గా రెడ్ బస్ ద్వారా బుక్ చేసుకుని పాసెంజర్లు బుక్ చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఇది కేవలం టూరిస్ట్ పర్మిట్ తీసుకొని ఒక్క డ్రైవర్ మీద, సింగిల్ డ్రైవర్ మీద అసలు బస్ స్టాండ్ పరిధిలో రాకూడదు. బస్ స్టాండ్ పరిధిలో కూడా జనాలు ఎక్కించుకొని తీసుకెళ్ళడం జరిగింది అని మా దృష్టికి వచ్చిన వెంటనే బండి ఆపడం జరిగింది. గత ఎనిమిదో తారీఖున నా దృష్టికి వచ్చిన తర్వాత ముందు కంప్లైంట్ ఎనిమిదో తారీఖున ఆర్టీఓ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇట్లా నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ బండి అరుణాచల్ ప్రదేశ్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన బండి ఒకటి తిరుగుతుందని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. ఆర్టీఓ గారు కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటామన్నారు. మరి ఈరోజు చూసుకుంటే రెండు రోజులు బట్టి మా వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు కాగితాలు ఉన్నాయా లేవా ఏంటని అడిగితే వాళ్ళు ఇష్టానుసారం ఎవరితో ఏం చెప్పుకుంటాం చేస్తాను అంటే నేను ఇంక చెప్పకూడదు, ప్రెస్ ముందు ఆ మాటలు నేను చెప్పకూడదు. చాలా ఇష్టారాజ్యంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు ఏకంగా డిపో బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి జనాలు ఎక్కించుకుంటున్నారంటే ఇది ఖచ్చితంగా మనం అడ్డాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ ఈశాన్య రాష్ట్రాల బస్సులకు పర్మిట్లు లేవని చెప్పి మొన్నే పేపర్లో కూడా సీసీకి వచ్చిందండి. ఇట్లాగ అరుణాచల్ ప్రదేశ్ కానీ నాగాలాండ్ బస్సులు కానీ ఈ రకంగా మన ఆంధ్రప్రదేశ్లో తిప్పుతున్నారు, కొన్ని బస్సులు ఆపడం జరిగిందని కూడా వచ్చింది. అది కూడా చూపించి మీరు ఎట్లా తిప్పకూడదు, రూల్స్కి వ్యతిరేకంగా మీరు తిప్పుతున్నారు అయినా అన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మేము చేసేది మేము చేస్తాం, ఎవరు మమ్మల్ని అడుగుతారన్న రీతిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఈరోజు అడ్డాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఒక్క డ్రైవర్ కనీసం అసలు మెడికల్ అవ్వలేదు. మెడికల్ అంటే అసలు మెడికల్ అంటే ఒక్క డ్రైవర్ మెడికల్ అవ్వకుండా ఒక్క డ్రైవరు ఇక్కడ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు. ఇంచుమించుగా నలభై మంది ప్రాణాలు, ప్రయాణికుల ప్రాణాలు కూడా పణంగా పెట్టి మధ్యలో ఏమైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళందరి ప్రాణాలకు ముప్పే. ఆ ప్రయాణికులు కూడా గ్రహించాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి ప్రైవేట్ బళ్ళు కానీ ఇలా డ్రైవర్లు అసలు ఎటువంటి డ్రైవింగ్ లై ఏ లైసెన్స్ లేకుండా, అసలు నైపుణ్యత లేకుండా అంత దూరం ఆరు వందల కిలోమీటర్లు హైదరాబాద్ వెళ్తున్నాడంటే ఖచ్చితంగా ప్రయాణికులు కూడా గుర్తించాలి. రేపు పొద్దున ఏదో ఒకటి అయిన తర్వాత అయ్యో అనుకోవడం కన్నా ముందుగానే గ్రహించి ఆర్టీసీ బస్సులు దయచేసి మీరు రండి. ఇలాంటి ప్రైవేట్ బస్సులు నైపుణ్యత లేని డ్రైవర్లు కనుక మీరు ఎక్కితే రేపు పొద్దున మీ ప్రాణాలకే ముప్పు వాటిల్లే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ప్రయాణికులు కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎట్లాంటి బళ్ళు ఈ ఓనర్ వస్తాను వస్తానని గంట సేపు నేను చెప్తున్నాడు అండి, ఇప్పటి వరకు రాలేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది బస్సుకి అసలు పర్మిషన్ ఉందా లేదా అని చెప్పి. పర్మిషన్ లేకుండా రిజిస్ట్రేషన్ లేకుండా ఇష్టానుసారం తిప్పుతున్నారు కాబట్టి జనాలందరినీ కూడా ఈ విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.